యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని సాయి గణేష్ ఫంక్షన్ హాల్లో బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జిల్లా స్థాయి ప్రారంభోత్సవం సమావేశం నిర్వహించినారు. ముఖ్య అతిథులుగా బీజేపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి హాజరై ఆమె మాట్లాడుతూ గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు బీజేపీ పార్టీని సభ్యత్వ నమోదులో బలోపేతం చేయాలని, ప్రతి బీజేపీ కార్యకర్త నిరంతరం శ్రమ చేస్తేనే ఈ సభ్యత్వ నమోదులో సక్సెస్ అవుతామని, జిల్లా లేదా రాష్ట్ర స్థాయి బీజేపీ క్యాడర్ నుంచి సూచనల మేరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం విజయవంతం చేయాలని ప్రతి కార్యకర్తను కోరినారు.
సార్ పట్టుకోండి సార్.
దయచేసి మోర్చా అధ్యక్షులు ఆ, మోర్చా అధ్యక్షులు విజయభాస్కర్లకు డేట్లు మూడు మోర్చాలు వచ్చినాయి. మిగతా మోర్చాలు కూడా విజయభాస్కర్ డేట్లు ఇవ్వాల్సిందిగా కోరుతాము. సమాపణ చేయవలసింది.
వలిగొండ మండలం హెడ్ క్వార్టర్లో యాదాద్రి జిల్లా సభ్యత్వ భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు అక్క బంగారు శృతి గారు విచ్చేశారు. వాళ్ళ చేతుల మీదుగా ఈరోజు అన్న జిల్లా అధ్యక్షులు పాషం భాస్కర్ గారికి సభ్యత్వం ఇచ్చారు. అదేవిధంగా మండలంలో, జిల్లాలో ప్రతి ఒక్కరూ మొన్న ఎలా అయితే నరేంద్ర మోదీ గారికి వేల సంఖ్యలో ఓట్లేసి గెలిపించారో ప్రతి యువత సభ్యత్వ నమోదు చేసుకొని భారతీయ జనతా పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. మీరు చూస్తూనే ఉన్నారు, భారతీయ జనతా పార్టీ పదేళ్లలో ఎన్ని కార్యక్రమాలు చేసింది, భారతదేశాన్ని ఏ స్థితి నుంచి ఎక్కడ తీసుకుపోయింది మనకు అందరికీ తెలుసు. ఆ అభివృద్ధి జరగాలంటే అదే అదే కోణంలో మనం ముందుకు వెళ్ళాలంటే కంపల్సరీ మనం ఇప్పుడు సభ్యత్వ నమోదు చేసుకొని భారతీయ జనతా పార్టీకి మంచి మెజారిటీ అందించే విధంగా మీరు ముందుకు నడిపిస్తే దేశం ఎంతో ముందుకెళ్తుంది. మనం ఈరోజు ప్ర ప్రపంచ దేశాల్లో తల ఎత్తుకొని బతకగలుగుతున్నాం. ఎందుకంటే అందరూ భారతదేశం వైపు చూస్తున్నారు. ఎన్ని దేశాలు మనం చూస్తున్నాం, శ్రీలంక చూస్తున్నాం, బంగ్లాదేశ్ చూస్తున్నాం, పాకిస్తాన్ చూస్తున్నాం. కరెంటు లేని పరిస్థితులు, కరెంటు లేని పరిస్థితులు, అన్నమో రామచంద్ర అనే పరిస్థితులు. అలాంటిది కాకుండా మనం అన్నపూర్ణ దేశంగా మనం వర్ధిల్లుతున్నాం. ఇలాగే ఇదే ఒరవడిలో మనం ముందుకెళ్ళాలంటే అందరూ సభ్యత్వ నమోదు చేసుకొని భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరి భారతీయ జనతా పార్టీని ఎంతో దృఢంగా చేసే విధంగా మీరందరూ సహకరించాలి. మనం చూస్తూనే ఉన్నాం, ఈ మధ్య ప్రతిపక్ష నాయకుడు, పార్లమెంట్ ప్రతిపక్ష నాయకుడు విదేశాలకు వెళ్ళి విదేశాలకు వెళ్ళి భారతదేశాన్ని ఆయన విమర్శిస్తున్నాడంటే ఆయన ఇంగితానికి మేము వదిలేయదలుచుకున్నాం. ఆయన గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఏనాడు చూసినా, ఏ ఏ వేదిక చూసినా ఆయన భారతదేశాన్ని విమర్శిస్తాడు తప్ప వేరేది ఏం లేదు. మళ్ళీ ఆయన ఎందుకుంటున్నాడో భారతదేశంలో మాకు అర్థం కావట్లేదు. వెళ్ళిపోతా అంటే మేము చక్క స- సంతక సూట్ సూట్ కేసు అన్ని చదివి పంపించడానికి రెడీగా ఉన్నాం మేము. కానీ వెళ్ళిపోడు, ఈ దేశాన్ని ఇతర దేశాలలో విమర్శిస్తాడు. అయినా కానీ ఆయన పట్టించుకునే పొజిషన్ లేదు, ఆయన మాటకు విలువ లేదు, ఆయన ఒక ప్రతిపక్ష నాయకుని హోదా కూడా లేదు అని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ మనవి చేస్తున్నాను. మనమందరం మనమందరం భారతీయ జనతా పార్టీకి మంచి మంచి దృఢంగా ఉండే విధంగా అందరం కృషి చేస్తూ సభ్యత్వ నమోదు చేసుకోవాలని అందరినీ కోరుచుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై భారత్, భారత్ మాతాకి జై.
దేశం అంతా కూడా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదే విషయంలో ఈ నెల రెండవ తారీఖున దేశ ప్రధాని అయిన శ్రీ నరేంద్ర మోదీ గారు రెండవ తారీఖున భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అదే క్రమంలో మొన్న జరిగిన ఎనిమిదవ తారీఖున ఇక్కడ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు సభ్యత్వం జరగడం జరిగింది. ఇక్కడ ఈరోజు యాదాద్రి భువనగిరిలో ఇక్కడున్న జిల్లా అధ్యక్షులు భాషం భాస్కర్ గారు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అదే విషయంలో ఇక్కడ రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవాలి, బీజేపీ మెంబర్గా అవ్వాలి. బీజేపీ మెంబర్గా అయితే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. రెండు వేల నలభై ఏడులో మన దేశం భారతదేశం వికసిత్ భారత్గా వెళ్తుంది. వికసిత్ భారత్ అవ్వాలి అని అంటే మీరందరూ కూడా సహకరించాలి. ఏ రకంగా మీరందరూ సహకారంతో శ్రీ నరేంద్ర మోదీ గారు మూడవసారి ప్రధానమంత్రి అయ్యారు, అదే విషయంలో కూడా ఈసారి కూడా అందరూ కూడా మీరందరూ సభ్యత్వం తీసుకొని భారతీయ జనతా పార్టీ టూ థౌజండ్ నైన్టీన్లో ఏ రకంగా సింగిల్ లార్జెస్ట్ పార్టీ సభ్యత్వం ఉంది, పది కోట్ల పైచిలుకు చేసి ఏ రకంగా మీరు Guinness Book of World Records ఎక్కించారో, అదే విషయం ఈ జిల్లాలో ఈ దే ఈ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను కోరేది ఒకటే, మీ అందరూ బలం చేరాలి అని అంటే మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీకి సభ్యత్వం తీసుకొని భారతీయ జనతా పార్టీకి చేరి ఈ దేశాన్ని వికసిత్ భారత్గా మార్చాల్సింది కోరుతున్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు.